Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఆనియన్ ఎగ్ కర్రీ చేస్తున్నాను. మా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకున్నాను. నేను ఆల్రెడీ ఒక పావు కిలో వరకు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్ ఎగ్ కర్రీ అంటే అందులో వేసేటి ఎక్కువ ఏమి ఉండవు కదా, మెయిన్ అయితే ఆనియనే కదా, అందుకే అవైతే కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం గిన్నె వేడైతే ఆయిల్ వేసుకుంటాను. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కుతుందండి. ఇప్పుడు నేనైతే ఇందులో ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. నేనైతే ఒక పెద్ద పెద్ద అయితే ఒక ఐదు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటానండి. ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డలు తొందరగా ఫ్రై అయిపోతాయి. కొంచెం అంటే కొంచెం మంచిగానే వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వరకు. ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి. మూత పెట్టేసుకుంటాను. ఆనియన్ చూద్దామండి, కొంచెం ఫ్రై అవుతున్నాయి. ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం కళ్యామాకు తీసుకున్నాను, కళ్యామాకు కూడా వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే ఆనియన్దే కదా కర్రీ, పచ్చి వాసన ఉంటే బాగుండదు. అందుకోసం ఇవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఆనియన్ చూద్దామండి. ఆనియన్ ఫ్రై అవుతున్నాయి. నేనైతే కొంచెం మసాలా వేసుకుంటున్నాను. నేను దంచింది లేదండి, అందుకోసమే ఇది డ్రైదే వేసుకుంటున్నాను. కొంచెము నేను పొడి వేసుకుంటాను కానీ పొడి లేదు, అందుకని కొంచెం దంచని మసాలానే అలా వేసుకున్నాను.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను నేను. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో నేను ధనియాల పౌడర్ వేసుకుంటాను. ధనియాల పౌడర్ కూడా ఎక్కువ వేసుకుంటున్నానండి, ఎందుకంటే నాలుగు ఎగ్ ఎగ్స్ ఫోర్ ఎగ్స్ కొట్టేస్తున్నాను నేను. ఇవన్నీ వేసుకున్నాను. ఒక రెండు నిమిషాలు ఫ్రై అవ్వనిస్తాను ఇవన్నీ. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాము. ఒక స్పూన్ వేసుకుంటున్నాను, ఇంకా కొంచెం వేస్తాను, ఎందుకంటే కొంచెం మసాలా వేసుకున్నాను, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి కొంచెం కారం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను కొంచెం. అలాగే ఇంకా కొంచెం ఉప్పు వేసుకుంటాను, ఇంకా కొంచెం అంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఎగ్స్ కొట్టేసుకుందాం. ఎగ్స్ కొట్టేసుకుందామండి. అదేంటోనండి, నాకైతే ఎప్పుడు ఎగ్గు కొట్టినా అసలు సరిగా వలగనే వలగదు. ఎన్ని వంటలు చేస్తాను కానీ ఎగ్గు మాత్రం కరెక్ట్ వలగొట్టలేను నేనైతే. చూడండి, నాలుగో ఎగ్ ఇదైతే. చూడండి, ఫోర్ ఎగ్స్ అయితే కొట్టేసాను నేను. ఇది ఇట్లనే రెండు నిమిషాలు అలా మూత పెట్టేసుకుంటాను. ఒకసారి కలిపేసుకుందాము. మొత్తం కలపట్లేదు, కొంచెం అలా కలిపి మళ్ళీ పెట్టేస్తున్నాను ఇలాగే. చూడండి, ఎగ్ అయితే అవుతుంది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటాను.
ఒక రెండు నిమిషాలండి. చూడండి, మా కర్రీ అయితే అయిపోయింది, ఆనియన్ ఎగ్ కర్రీ. చూడండి, ఆనియన్ ఎగ్ కర్రీ అయితే అయింది. ఎలా కనబడుతుంది? మా ఆనియన్ ఎగ్ కర్రీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్.